కానీ ఇది చేయకపోగా పేమెంట్ చేస్తే దాని అర్థమైంది. నేను ఎగనెస్ట్ కాదు పేమెంట్ చేయడానికి, వెండర్స్కి చేయాలి, పనులు ఆగిపోతాయి, నేను కాదన్ను. ఒక నిమిషం. సో ఇది ఒక పాయింట్. పేమెంట్ చేయడం జరిగింది. ఎలా పేమెంట్ చేస్తారు? నేను ఈ 60 కోట్లను కూడా వాళ్ళ నుంచే రికవర్ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నేను చెప్తున్నాను. తర్వాత వాళ్ళ ఇష్టం, నాకు సంబంధం లేదు. ఏ నిర్ణయం తీసుకుంటారనేది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే విజిలెన్స్ నుంచి పర్మిషన్ లేకుండా చేశారు, పే చేయొచ్చు విత్ సబ్జెక్ట్ పర్మిషన్. రెండోది వచ్చేసరికి మీ అందరికీ తెలుసు, వ్యూహం సినిమా గురించి మన కంప్లైంట్ వస్తే, వ్యూహం సినిమా గురించి వస్తే నేను వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది. 15 రోజుల లోపు డబ్బులు పే చేయమన్నాను, ఇవ్వలేదు. తర్వాత మేము చేయాల్సిన కర్తవ్యం ఏంటి? ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేయాలా? నేను ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేయాలని complaint copy being an advocate నేనే ఓన్గా డ్రాఫ్ట్ చేసి పెడితే సైన్ చేయరు వీళ్ళు అధికారులు కంప్లైంట్ మీద. నేను చేయకూడదు కదా, కంప్లైంట్ మీద సైన్ చేయాల్సింది ఎవరు? అధికారులే కదా. అధికారులు సైన్ చేయరు. ఎవరిని కాపాడదాం అనుకుంటున్నారు? అప్పుడు ఈ ఫైబర్ నెట్ ఎలా తయారు చేశారంటే, ఏనుగు లెక్క ఉన్న ఫైబర్ నెట్ని పీనుగు లెక్క తయారు చేసి పడేశారు. ఆల్రెడీ వాళ్ళు ఏనుగు లెక్క ఉన్న ఫైబర్ నెట్ని పీనుగు లెక్క తయారు చేసిపోతే ప్రీవియస్ మేనేజ్మెంట్, ఆ శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటే ఇదే ఇల్లు ఇప్పుడున్న మేనేజ్మెంట్, ఇప్పుడున్న అధికారులు మా సంస్థలో ఏంటిది? వీటన్నిటికీ. రెండోది వచ్చేసరికి నేను చైర్మన్ అయిన తర్వాత నాకు బుక్స్ ఆఫ్ అకౌంట్స్ చూపించమని నేను అడిగితే ఈ రోజుకు నాకు బుక్స్ ఆఫ్ అకౌంట్స్ చూపించలేదు. నాకు బుక్స్ ఆఫ్ అకౌంట్ చూపించినా కూడా చాలా వరకు కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యేది. నాకు నేను అడిగితే మీకు బుక్స్ ఆఫ్ అకౌంట్ చూపించాల్సిన అవసరం లేదంటారు. అసలు బుక్స్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వాల్సిందే చైర్మన్కి. బుక్స్ ఆఫ్ అకౌంట్స్ ఏజిఎం నడిస్తే వచ్చి సబ్మిట్ చేసేదే మొత్తం పిన్ టు పెన్ తీసుకొచ్చి సబ్మిట్ చేయాల్సిందే చైర్మన్కి. అయితే చైర్మన్కి బుక్స్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వమంటారు అంటే ఏం దాద్దామని, ఎవరిని కాపాడదామని మీరందరూ? ఒక ఐఏఎస్ స్థాయిలో, ఒక డెప్యూటీ కలెక్టర్ స్థాయిలో మీరు చేసే పని ఇదా? మా దగ్గర ఎండీగా ఐఏఎస్ ఉంటారు, ఈడీలుగా డెప్యూటీ కలెక్టర్స్ ఉంటారు. ఒక ఐఏఎస్ ఒక డెప్యూటీ కలెక్టర్ చేసే పనులు ఇవి. తర్వాత ఆడిట్ 2023-4 మనకు తెలుసు కదా, సిఏజీ ఆడిట్ నడుస్తుంది ప్రభుత్వ రంగ సంస్థలకి. 2023-4 ఆర్థిక సంవత్సరానికి ఇంతవరకు ఆడిట్ స్టార్ట్ కాలేదు. 2024-25 కూడా ఇంకొక నెలలో పూర్తవుతుంది, దీనికి కూడా స్టార్ట్ కావాల్సింది. 2023-24 స్టార్ట్ కాకపోతే ఇదిగో సుబ్బారాయుడు గారు అని చెప్పేసి దీనికి ఆడిటర్స్ వాళ్ళు, సుబ్బారాయుడు గారు CAG auditors, P Subbarayudu and co chartered accountants auditors 3 సార్లు లెటర్స్ రాశారు. మేము వచ్చి మీకు ఆడిట్ చేస్తాము, మీరు బుక్స్ ప్రొవైడ్ చేయండి, మీ స్టాఫ్ను అందుబాటులో ఉంచమని ఒకటి కాదు రెండు కాదు 3 సార్లు లెటర్ రాస్తే కనీసం వాళ్ళకు ప్రొవైడ్ చేయడం పక్కన పెట్టి రిప్లై కూడా దిక్కు లేదు. ఏది 2023-24 ఆర్థిక సంవత్సరానికి వాళ్ళు ఆ సంవత్సరానికి 3 సార్లు రాస్తే దిక్కు లేదు రిప్లై. 24-25 కూడా అయిపోని వస్తుంది ఇంకొక నెలలో. ఇది పరిస్థితి. ఇంకా అంటే ఒక పక్క బిజినెస్ చేయట్లేదు, ఒక పక్క కంప్లైన్సెస్ ఫాలో కావట్లేదు, ఒక పక్క ఉన్న బిజినెస్ ఏదో అది చెప్పా కదా కొద్దిగా గొప్ప కనెక్షన్స్ 4.5 లక్షల కనెక్షన్స్ ఉన్నాయి, పోనీ వాళ్ళనన్నా ఉంచుకుందామంటే దానికి నెట్వర్క్ ఇష్యూస్ ప్రాబ్లం అవుతుంటే సాల్వ్ చేయరు.
నేను వ్యక్తిగతంగా పర్సనల్ ఎనర్జీ సెక్రటరీ శ్రీ విజయానంద్ గారికి దగ్గరికి వెళ్ళి నేను కూర్చొని అడిగితే కొన్ని రోజులు ప్రాబ్లం సాల్వ్ చేశాడు. బట్ ఎవరు వెళ్ళాలి? ఎండి స్థాయిలో ఐఏఎస్ టు ఐఏఎస్ కూర్చొని సెటిల్ చేయాల్సిన అంశం ఇది. నేను పోయి సార్కు నా చేత వ్యక్తిగతంగా ఉన్న పరిచయం కాబట్టి ఇంటికి పోయి మాట్లాడితే కొంత ఇష్యూ సార్ట్అవుట్ చేశాడు. లేకపోతే